హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఫ్రీ ప్రమోషన్ వీడియో అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న ఛానల్ ఏమో వచ్చేసి వరల్డ్ ఆఫ్ మౌనిక. ఒకసారి అయితే ఛానల్ చెక్ చేసి subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ సిస్టర్ వచ్చేసి ఓన్ కంటెంటే అనమాట. నేను మామూలుగా అయితే ఎవరైనా సరే రీసెంట్గా స్టార్ట్ చేసి ఛానల్ అనేది ఒక 100 నుంచి 500 మంది సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, వాళ్ళనైతే సపోర్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఈ ఛానల్లో ఏంటంటే 1.7K అంటే 1700 మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. సో అయినా సరే నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే తన ఛానల్లో వచ్చేసి కంటెంట్ అనేది సూపర్గా ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది. సో కంటెంట్ బాగుంది. స్టార్టింగ్లో చిన్న బాబు వీడియోస్ ఏవో ఉన్నా కానీ మళ్ళీ మిగతావన్నీ బాగున్నాయి అన్నమాట. వీడియోస్ అన్నీ బాగున్నాయి. తన డైలీ వ్లాగ్స్తో పాటు తను వచ్చేసి రీసెంట్గా బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. శారీస్, డ్రెస్సెస్ అలాగే చైన్స్ ఇలా మొత్తం అన్నీ ఉంటాయి. ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. చెక్ చేసి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, subscribe కూడా చేసుకోండి. సో బట్ ఏంటంటే తనని మీరు చూసినారంటే తన వీడియోస్ ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతాయి. నాకు కంటెంట్ నచ్చి నేను ఈ ఛానల్ని ప్రమోట్ చేస్తున్నాను. తను 2 టైమ్స్ అడిగింది అనమాట. ఫస్ట్ టైం అడిగినప్పుడు ఈ సిస్టరు తన ఛానల్ ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, సో బాగానే వెళ్తున్నాయి వ్యూస్ కూడా, ఎందుకు అబ్బా సపోర్ట్ చేయడము, ఇంకా కొంచెం తను వీడియోస్ పెట్టడం వల్ల ఇంకా రీచ్ అవుతుంది కదా, మంచిగానే సక్సెస్ వస్తుంది అనుకున్నాను. బట్ ఏంటి అంటే నేను కూడా చెప్దాము ఒక మాట, నన్ను 2 టైమ్స్ అడిగింది కదా సిస్టర్ అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను ఫ్రెండ్స్. కంటెంట్ అయితే బాగుంది, మీరు కూడా ఇలా చేయడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ subscribe చేసుకున్న తర్వాత సిస్టర్ని తనకి కామెంట్ చేయండి, మీ ఛానల్ subscribe చేసుకున్నాం సిస్టర్, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి అని చెప్పి తను కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేయండి, ఛానల్ని అయితే subscribe చేసుకోండి. World of Mounika. Bye.